బాబాయ్ నేను వచ్చేసా, ఎర్ర బస్సు ఎక్కువ వచ్చా. Redbus to air bus channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అందమైన వీడియోల కోసం, మరిన్ని వీడియోల కోసం మీ ప్రోత్సాహం ఎప్పుడూ ఉండాలి. మామా నువ్వు షేర్ చేయటం మర్చిపోయావు, నువ్వు షేర్ చేయాలా, లైక్ చేయాలా, గా సబ్స్క్రైబ్ చేయాలి, గంట కొట్టాలి, అంటే గంట బటన్ నొక్కమని. అలాగే గంట సేపు వీడియో చూడాలా. మరిన్ని వీడియోల కోసం Redbus to air bus channel subscribe చేయండి. మామా ఇక్కడ నీకు నేను చెప్పేది ఏంటంటే ప్రకృతి చూడండి, ఎన్ని రకాల చెట్లు, అట్ట అందమైన చెట్లు, మన విఠలాచార్య గారి చెట్లులాగా బూజు ఎలాడుతూ ఉండే చెట్లు. ఈ అమెరికాలో ఎక్కడ చూసినా కానీ ఈ బూజు ఎలాడే చెట్లు అయితే కనుక ఎక్కడ అన్ని చోట్ల ఉంటాయి. ఈ ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న చెట్లు ఇవి. వాటి కాండం చూస్తా అంటే అర్థమవుతుంది ఈ దరిదాపులుగా అరవై డెబ్బై సంవత్సరాల చెట్లని. ఇక్కడ పార్కింగ్ ఏరియా పెట్టారనమాట. ఇదంతా ఫ్రీ పార్కింగు. ఇక్కడ మనం మొక్కలు కొనటానికి వచ్చాము. ఈ మొక్కలు కొనటానికి వచ్చిన చాట ఇట్టా పార్క్ చేసుకుని ఎవరికాళ్ళు, ఇది అంతా కంప్లీట్గా ఇది ఫ్రీ పార్కింగ్. అటు ముందుకెళ్తే కనుక మీకు three dollars including tax parking పెట్టారు. అది బాగా ఈ షెడ్డుకి ఏదైతే కనుక ఇక్కడ మనకి Plants అవి పెట్టడానికి ఇచ్చేశారో అక్కడ దగ్గరగా ఉండటానికి కొంచెం వయసులో పెద్దవాళ్ళు ఇది వాళ్ళందరూ కూడా ఇచ్చేసుకుంటారు. ఇక్కడ ఏదో ఒక పెద్ద స్టేడియం కట్టినట్టుగా కట్టారు. ఈ స్టేడియంలో ఈరోజు ఇక్కడ అన్ని రకాల మొక్కల ప్రదర్శన చేయటం జరుగుతుంది. ఆ ప్రదర్శన చూడడానికి ఇంతమంది వచ్చారు, ఇన్ని కార్లు వేసుకొని. ఇక్కడ అమెరికాలో కారు లేని జీవి అంటూ ఉండదు. ప్రతి ఒక్కరికి కారు ఉంటుంది. రకరకాల కార్లు, రకరకాల ఇది అనమాట. ఫైర్ రిస్క్ కారు వచ్చి ఉంటుంది, బా పోలీసు వాళ్ళు ఉంటారు, సివిల్లో ఉంటారు. ఎవరన్నా పిచ్చాశాల వేస్తే కనుక పట్టుకుని మక్కెలు ఎరగొట్టడానికి ఎవరు ఏంటి అనేది ఎవరికి అర్థం కాదు. ఎవరి గోల వాళ్ళది, ఎవరి ప్రపంచం వాళ్ళది. సో ఇన్ని కార్లు, ఇంకా పార్కింగ్ చాలా ఉంది అటు పక్కన. కొన్ని వేల కార్లు వచ్చినాయి ఇవాళ ఇక్కడికి. మనం ఇప్పుడు మరలా లోపలికి వెళ్తున్నాము. మనం దగ్గరగా అన్ని రకాల మొక్కలు చూద్దాము. ఈ చూసేటప్పుడు ఇదిగో మన విఠలాచార్య గారిది చెట్టు అంటాను కదా, ఎప్పుడు మీకు ప్రతి వీడియోలోనూ కనపడతా ఉంటుంది చెట్టు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఇది ఇట్టా బూజు రాలుతా ఉన్నట్టుగా అన్నట్టుగా వాళ్ళ వాతావరణం కూడా పొద్దున ఎండేసింది కానీ ఇప్పుడు చల్లబడిపోయింది. ఇంతకుముందు వానబడింది. అందుమూలన మీకు ఈ రోడ్లన్నీ కూడా ఇట్ట నీళ్లతో ఉన్నాయి. ఏంటి సో మనం నిదానంగా లోపలికి వెళ్దాం, ఏంటి అనేది చూద్దాము. ఈ టాయిలెట్స్ ఇవన్నీ కూడా పబ్లిక్ వస్తే కనుక టాయిలెట్స్ వెళ్ళడానికి వాటికి ఇబ్బంది లేకుండా టాయిలెట్స్ అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదిగో అటు పక్కన పార్కింగు, ఎక్కడక్కడ పార్కింగ్ అనమాట. డంప్ స్టేషన్ అని ఒక పేరు పెట్టాడు. అట్ట మనం ఎక్కడ పార్క్ చేసాము ఏంటి అనేది ఇదంతా వెండర్ పార్కింగ్ అంట. వెండర్స్ అంటే వీళ్ళు అమ్మకం చేసేవాళ్ళు, వీళ్ళు పార్కింగ్ ఇదంతా కూడాను. బి అని ఒక మార్క్ పెట్టి బి సెక్షన్ అని ఏ సెక్షన్ అని అలా సెక్షన్స్ కూడా డివైడ్ చేశారు. ఇది కంప్లీట్గా వెండర్ పార్కింగు. ఇక్కడ నో స్మోకింగ్ అని బోర్డు పెట్టారు. ఇక్కడ స్మోక్ చేయకూడదు, నాలాంటి వాళ్ళు పనికిరారు ఈడ. కాబట్టి మనం ఎందుకు, మనకి ఇక్కడ అవసరం లేనప్పుడు మనం ముందుకెళ్దాం. ఇక ఇక్కడ స్టార్ట్ చేద్దాము. ఇక్కడ నుంచి మళ్ళీ మొక్కలు చూసుకుంటూ వెళ్దాము. చక్కగా వాన పడి ఉందేమో, మొక్కలన్నీ కూడా బాగా వికసించినాయి. ఇక్కడ చక్కగా నీట్గా కనపడుతున్నాయి ఇప్పుడు, దుమ్ము ధూళి లేకుండా. ఈ మందార చెట్టు ఇరవై డాలర్లంట.
They're pretty though. So these are sun.
ఇక్కడ వచ్చేపాటికి గులాబీ చెట్లు ఉన్నాయి. ఎర్ర గులాబీ ఉంది, ముప్పై డాలర్లు ఒక్కొక్క ప్లాంటు. ఎర్ర గులాబీ ఉంది, తెల్ల గులాబీ ఉంది, పసుపు గులాబీ ఉంది. ఇదిగో ఇక్కడ రేట్ అది కూడా పెడతాం జరుగుతుంది, ముప్పై డాలర్లు అంట.
Sale and
ఈ మొక్క వచ్చేపాటికి పదిహేను డాలర్లు.
these are sun. We could put in the regular garden in the back. That's sun.
Sunflower టైప్లో మొక్క ఇది. ఇది వచ్చేపాటికి ఇరవై డాలర్లు. ఈ మొక్క వచ్చేపాటికి ఒక్కొక్కటి ఏడు డాలర్లు.
ఇది మా ఇంట్లో కూడా ఉండే ఈ మొక్కలు. ఇది వచ్చేపాటికి డాలర్లు. రెడ్, వైట్, పింక్ మూడు రకాల కలర్స్తో ఇక్కడ ఉన్నాయి ఈ మొక్కలు. ఈ వచ్చేపాటికి ఒక్కొక్క మొక్క జినియా అంట, ఫైవ్ డాలర్స్. ఈ మొక్క వచ్చేపాటికి ఎల్లో, పింక్, రెడ్ ఉన్నాయి రకాలు, మూడు రకాల కలర్స్ ఉన్నాయి. సో ఈ వచ్చేపాటికి ఒక్కొక్క మొక్క వచ్చేపాటికి పది డాలర్లు పడుతుంది. ఇదిగో మనం నాసులాగా అని చెప్పుకున్నాం కదా, ఇందాక ఒకసారి చూసాము. ఇది ఇక్కడ కూడా అమ్ముతున్నారు. ఇది వచ్చేపాటికి ఒక్కొక్క ట్రే వచ్చేపాటికి ఇరవై డాలర్లు పడుతుంది. ఈ వచ్చేపాటికి పసుపు మందార. ఓవరాల్గా ఇక్కడ ఉన్న మొక్కలు అయ్యాను.
This is a sedum tray that
Be happy, thinkful. రోడ్లు గార్డెన్లో మధ్యలో ఊరినే అలా పె పెట్టుకుంటూ ఉంటారు. హ్యాపీగా ఉండాలి, ఎప్పుడు మంచిగా థింక్ చేయమని. This is your happy place అంటే మనకి అన్నిట్లో కన్నా హ్యాపీ ప్లేస్ ఎక్కడ ఉంటుంది? ప్రకృతిలో ఉంటుంది. సో ఏంటంటే మనం అట్టా పూల మొక్కలు వాటిలో మధ్యలో ఇట్లాంటి బోర్డు పెట్టుకుని లైక్ ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. ఇటు లాండ్రీ రూమ్ అని ఇట్లాంటి ఇంట్లో ఏదైనా పెట్టుకోవాలనుకుంటే love, faith, faith, love, dream, happy, sweet, like ఆ రకంగా ఉంటుంది. ఈ ఇట్టా గార్డెన్లో పెట్టుకుంటూ ఉంటాము, ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. గార్డెన్ ఫ్లాగ్ ఇది, welcome అని పెట్టి గార్డెన్ ఫ్లాగ్ అనమాట. ఇగో సన్ఫ్లవర్ బొమ్మేసి పెట్టాడు కదా. Home is where your honey is, ఇట్లాంటి వర్డ్స్ కొటేషన్స్ పెట్టుకొని చక్కగా గార్డెన్లో ఒక డెకరేషన్ చేసుకుంటూ ఉంటారు. ఇక వచ్చేపాటికి నెక్స్ట్ మళ్ళీను ఇక్కడ కూడా అన్ని రకాల మొక్కలు ఉన్నాయి. ఇది ద్రాక్ష, ఇది ద్రాక్ష చెట్టు. ఇది ఇట్లా ఫోటోలు దిగుతూ ఉంటారు అందరూను చక్కగాను. ఆ, బా అందమైన వీటి మధ్యలో నుంచుని అటాగు ఒక ఫోటో దిగుతూ ఉంటారు. ఈ వ్యాన్లో ట్రక్లో తీసుకొచ్చి మొక్కలు ప్రదర్శన పెట్టి అమ్ముకుంటున్నాడు. ఇది వోక్స్ వ్యాగన్ వాళ్ళది వ్యాను, ఎప్పుడో పాత వ్యాన్ లాగా ఉంది. ఆ, మనం ఇట్లాంటివి బాగా చూస్తాం కదా, ఆ, చూద్దాం. లోపలికి వెళ్దాము. ఈ చేసి ఒక పైన టెక్ ఒకటి పెట్టి రకంగాను చేశాడు. వెళ్దాము వ్యాన్ని చూ సో ఈ రకంగా hi.
That one back there because it sold or something?
There's more of those. There's right there that's of the yellow guy.
I gotta have one too. I'll be jealous. And mine are doing good. I got
L bells flower truck అని చెప్పి పెట్టుకున్నారనమాట. ఇక్కడ ఫ్లవర్ బొకేస్ అమ్ముతున్నారు. This is this is your van. Yeah.
Yes.
నేను ఆవిడని అడగటం జరిగింది మీ వ్యానా అని, ఆవిడ అవునని చెబుతాం జరుగుతుంది. ఈ ఫ్లవర్ బొకేస్ ఇలా అమ్ముతారు అనమాట ఈ వ్యాన్లో పెట్టి.
Just leave them alone. Yeah, that was my problem. I
ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఏ రకంగా బతకాలి, ఆ, మంచిగాను గౌరవంగాను, ఆ, ఈ రకంగా ఉంటుంది. కష్టపడతారు ఎక్కువను, ఎంజాయ్ చేస్తారు. అలాగే
In South Florida, we could grow trees, but I didn't think we could here because we gotta cover them.
ఇలా మనం ఒక ట్రే, నాలుగు ట్రేలు పెట్టింది ఈవిడ, నాలుగు ట్రేలు మొక్కలు అవి పెట్టింది. ఈవిడే దీనికి ఓనర్ అనమాట.
I've got this one old, old tree in my backyard.
ఇట్లా వచ్చి అందరం మా చూసుకుంటూ ఉంటాం. ఇట్లాంటి ఎగ్జిబిషన్లో ఈ రకంగా మనం ఈ, చూడటం ఇది జరుగుతుంది.
Like a piece of it. So now it's like
ఈ ఫ్లవర్ బొకే వచ్చేపటికి ఫార్టీ ఎయిట్ డాలర్స్ పడుతుంది. ఆ ఫ్లవర్ బొకే వచ్చేపటికి థర్టీ ఫోర్ డాలర్స్ పడుతుంది. అట్టా రకరకాలుగా పూలు ఇచ్చేసి ఈ ఫ్లవర్ బొకే వచ్చేపటికి ఫార్టీ డాలర్స్ ఈ రకంగా ఉంటుంది.
That's why I'm see, that's what I had to do too.
మరిన్ని వీడియోలు చూడడానికి ముందుకెళ్దాము. Redbus to air bus channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆవిడ నడవలేదు కానీ ఏంటంటే ఆ వీల్ చైర్లో కూర్చుని వచ్చింది చూడటం కోసం. ఆ, ఇది వచ్చేపాటికి ఇట్లాంటి ఆ, నాలుగు వీల్స్ ఉన్నాయి ఒక ట్రాలీ, చిన్న ట్రాలీ లాంటిది తెచ్చుకుంటారు. దాంట్లోనే మొ- కొన్న మొక్కలన్నీ పెట్టుకుని ముందుకెళ్తూ ఉంటారు అనమాట. అలా చూసుకుంటా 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 ముందుకెళ్తూ ఉంటారు. మనం ఇంకొక డిఫరెంట్ Plants దీనికి వచ్చాము. ఇక్కడ రకరకాల Plants ఇవి అమ్ముతున్నారు. ఆ, సో మనం ఏదన్నా కొంతమంది అయితే కనుక సారీ అంటారు, కొంతమంది అయితే కనుక ఎంకరేజ్ చేస్తా ఒక స్మైల్ ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. సో ఇక్కడ అన్ని రకాల మొక్కలు ఉన్నాయి. ఈ మన అడవి జాతి మొక్కలు లాంటివి, బోన్సాయి బోన్సాయి ఇవన్నీ కూడాను. వీటి ఖరీదు వచ్చేపాటికి డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ ఉన్నాయి. ఆరు డాలర్లు ఇది. ఇది వచ్చేపాటికి పర్టికులర్గా నేను వీడియో క్లోజప్లోకి తీసుకెళ్తున్నాను. ఇది ఆరు డాలర్లు. ఈ చిన్నవన్నీ కూడా ఆరు డాలర్లు పెడతాం జరిగింది అమ్మకానికి. ఇంకా అక్కడ కూడా రకరకాల బోన్సాయి మొక్కలు ఉన్నాయి. అందమైన పూల మొక్కలు. ఈ అందమైన మొక్కల మధ్యలో నాలాంటి అందమైన యుగ పురుషుడు, అందమైన భామలు ఉన్నారు ఈడ. ఎంతోమంది మగమహారాజులు, యువరాణులు, గ్లామర్. మరిన్ని వీడియోలు చే చూడటం కోసం షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఈ మొక్క మన ఇండియాలో కూడా ఉంటుంది. మనం కూడా ఇట్లా ఖాళీ స్థలంలో ఇట్లా ఉన్నప్పుడు ఇట్లా పార్క్ చేసుకో, ఇది ఇట్లా ప్లాంటేషన్ చేసుకుంటాము. ఇది ఒక అందమైన మొక్క. ఇది చూడండి ఈ చెట్టు ఎట్టా ఉందో. ఇదే మన విఠలాచార్య గారి దానికి మళ్ళీ బూజులు ఏలాడుతూ ఉంటాయి. మరి ఈ చెట్టు ఎందుకు ఉంటుందో ఏమో. ఇక్కడ ఎక్కువ ఎక్కడ చూసినా ఇవే చెట్లు ఉంటాయి. చాలా పెద్ద చెట్టు ఇది. దరిదాపులుగా ఒక ఎనభై సంవత్సరాల వయసు ఉండొచ్చు దీనికి. సరే, మీరు Redbus to air bus channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మీ ఎప్పుడూ చూస్తూ ఉండండి. ఒక గంట ఐకాన్ ప్రెస్ చేయండి. ఒక గంట సేపు వీడియో చూసి ఆనందించండి. మరిన్ని వీడియోల కోసం మళ్ళీ మీ ముందుకు వస్తాను. Have a gardening question అని చెప్పి ఏదైనా మన Gardening గురించి క్వశ్చన్స్ అడిగితే ఈవిడ మనకి స్మైల్గా చేస్తూ ఆన్సర్ చెబుతుంది. సో ఏంటంటే ఇది మనకి గార్డెన్ గురించి ఏ క్వశ్చన్స్ ఉన్నా మనం అడిగి తెలుసుకోవచ్చు. అందు గురించి అనమాట. వీళ్ళు ఎవరో చూస్తానికి ఇండియన్స్ లాగా ఉన్నారు. ఈవిడ ఇది బ్యాటరీ స్కూటరు. ఈ బ్యాటరీ స్కూటర్లో అలా వచ్చి ఇవన్నీ కూడా చూసుకుంటుంది. తాగి పారేసిన కూల్ డ్రింక్ బాటిల్స్లో రకరకాలుగా అందాలు క్రియేట్ చేయటం ఇట్లా చేస్తున్నారు. సో ఇది ఒక ఫ్యాషన్ అనమాట. ఇది వచ్చేపాటికి ఇరవై ఐదు డాలర్లు ఈ చిన్న మొక్క. ఇదే కోక్ బాటిల్, ఖాళీ బాటిల్ ఒక్కొక్కటి రెండు డాలర్లు అంట చిన్నది.
మనం తాగి అట్ట బారేస్తూ ఉంటాం. ఇది రెండు డాలర్లకు అమ్మకానికి జరుగుతుంది. ఇక్కడ మళ్ళీ గులాబీ మొక్కలు, మందార మొక్కలు ఇవన్నీ కూడా పెడతాం జరిగింది. రకరకాల మొక్కలు, రకరకాల ఇది ఉన్నాయి. ఇక్కడ ఒక ఐస్ క్రీమ్ బండి ఉంది. ఐస్ క్రీమ్ బండి చూద్దాము తర్వాత. మీరు Redbus to air bus channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.